మామిడి పండ్ల సీజన్లో ఫ్రూటీని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ బాగా పండిన మామిడి పండ్లను 3 తీసుకుని పొట్టు తీసి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇక్కడ 3 గిన్నెల మామిడి పండ్లకు ఒక గిన్నె సగం కచ్చా మ్యాంగోను తీసుకోవాలి. మామిడి పండ్లు తీయగా ఉంటే ఒక గిన్నె చక్కెర సరిపోతుంది. కాస్త పులుపుగా ఉంటే 2 గిన్నెల చక్కెర వేసుకోవచ్చు. అదే గిన్నెతోని 2 గిన్నెల నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కాస్త చల్లారిన తర్వాత వడపోసుకోవాలి. ఈ విధంగా నీళ్లు వడపోసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత గ్లాస్ నీళ్లు పోసి మరొకసారి మిక్సీ చేసుకొని ఈ విధంగా వడపోసుకోవాలి. 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తాగితే చాలా బాగుంటుంది. సేమ్ ఫ్రూటీ లాగానే ఉంటుంది.